నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మనం తినే ప్రతి ముద్ద, వంటగదిలో వాడే ప్రతి వస్తువు, దాని వెనుక మన నిర్ణయమెంత, మార్కెట్ ప్రభావం ఎంత అని? మన ప్లేట్లోకొచ్చే ఫుడ్ను ఫైనల్గా డిసైడ్ చేసేదెవరు? మనమా లేక ఇంకెవరైనానా? రండి, ఈ రోజు మన విశ్లేషణలో ఈ మాయ వెనుకున్న నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రశ్న వినడానికి కాస్త ఇబ్బందిగా ఉండొచ్చేమో, కానీ ఒక్కసారి నిజాయితీగా ఆలోచిస్తే మనం వంటకు వాడే నూనె దగ్గర్నుంచి పిల్లలకు కొనిచ్చే స్నాక్స్ వరకు ప్రతి ఎంపిక వెనుక మన సొంత ఆలోచన ఉందా, లేక టీవీలో చూసిన ఓ తెలివైన యాడ్ ప్రభావముందా? లోతుగా ఆలోచిస్తే వచ్చే సమాధానం మనల్ని షాక్కు గురిచెయ్యొచ్చు. అవును, ఫుడ్ లేకుండా మనం బ్రతకలేం. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజుల్లో మన ఆహారపు ఎంపికల వెనుక ఆరోగ్యం కంటే అట్రాక్టివ్ ప్యాకేజింగ్, ఈజీగా అయిపోతుంది అనే మాటలే ఎక్కువగా మనల్ని నడిపిస్తున్నాయి. కంపెనీలు మనల్ని నమ్మించడానికి చేసే ఈ మార్కెటింగ్ యుద్ధంలో మనం సరైన నిర్ణయాలు తీసుకోవడం ఒక పెద్ద సవాల్గా మారింది. సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. మరి ఈ మార్కెటింగ్ ప్రభావం మనల్ని ఎక్కడ దెబ్బ కొడుతోంది మొదట? ఇంకెక్కడా? మన వంటగదుల్లోనే. కన్వీనియన్స్ అంటే సౌకర్యం అనే ఒక మాయ మాటతో మన వంటగదుల రూపురేఖల్నే ఎలా మార్చేశారో ఇప్పుడు చూద్దాం. ఆ నాన్ స్టిక్ ప్యాన్స్ కథ భలే ఉంటుంది తెలుసా? గుర్తుందా? నూనె తక్కువ, క్లీనింగ్ చాలా ఈజీ అంటూ యాడ్స్ హోరెత్తించాయి. మనమందరం ఎగబడి కొనేశాం. కానీ ఆ తర్వాత వాటి మీద ఉండే టెఫ్లాన్ కోటింగ్లో వాడే కెమికల్స్ వల్ల లాంగ్ రన్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని కొన్ని స్టడీస్ చెప్పాయి. దాంతో ఇప్పుడు చాలామంది మళ్లీ మన పాత ఇనుప, స్టీల్ గిన్నెల వైపు చూస్తున్నారు. చూడండి, ఒక ట్రెండ్ ఎలా మొదలవుతుందో, ఎలా కనుమరుగవుతుందో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఈ పట్టిక చూస్తుంటే అస్సలు రెండు వేర్వేరు ప్రపంచాలు చూస్తున్నట్టుంది కదా. ఒకవైపు మన తాతముత్తాతల నాటి పద్ధతులు, ఆ స్వచ్ఛమైన గానుగ నూనె వాసన, కట్టెల పొయ్యి మీద వంట రుచి, అబ్బో! మరోవైపు మోడ్రన్ సౌకర్యాలు. ప్రతి మార్పు వెనుక టైం సేవ్ అవుతుంది, పని తేలిక అనే కారణాలు మనకు చెప్పబడ్డాయి. కానీ ఈ మార్పులో మనం ఆరోగ్యాన్ని ఎక్కడో పణంగా పెట్టేశామేమో అనిపిస్తుంది కదా. మైకెల్ పోలన్ చెప్పిన ఈ మాటలు సూటిగా గుండెల్లోకి వెళ్తాయి. మీరు బిజీగా ఉన్నారు, వంట చేసే టైం లేదు, ఫర్వాలేదు, మేమున్నాం అంటూ మనల్ని ఎంత తెలివిగా నమ్మించేశాయో కదా ఈ ఫుడ్ కంపెనీలు. ఇంట్లో ప్రేమతో శ్రద్ధగా చేసుకునే వంటకు ఫ్యాక్టరీలో వందల కొద్దీ ప్యాకెట్లలో తయారయ్యే ఆహారానికి అస్సలు పోలికే లేదు. ఈ విషయాన్ని మనమెప్పుడూ గుర్తుంచుకోవాలి. సరే, వంటగదిలో సామాన్లు మార్చేశారు. మరి మనం తినే పదార్థాల సంగతేంటి? Fat free, sugar free, healthy అని రకరకాల లేబుల్స్తో మనల్ని అట్రాక్ట్ చేసే ప్రాడక్ట్స్ వెనుక ఉన్న అసలు నిజాలేంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
ఆ ప్రిజర్వేటివ్స్. ఈ పదం మనం ప్యాక్డ్ ఫుడ్ మీద రోజూ చూస్తూనే ఉంటాం. అవి ఫుడ్ పాడవకుండా నెలల తరబడి కాపాడతాయి, నిజమే. కానీ బేసిక్గా అవి కెమికల్స్. చట్టప్రకారం వాటిని కొద్ది మోతాదులో వాడొచ్చు. కానీ రోజూ తినే ఆహారంలో ఇలాంటి రసాయనాలు చిన్న మోతాదులో అయినా సరే మన ఒంట్లోకి వెళ్తూ ఉంటే లాంగ్ రన్లో దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఆలోచించాల్సిన విషయమే కదా. ఇప్పుడు నూనెల దగ్గరికి వద్దాం. షాప్లో చూస్తే ఆ రిఫైన్డ్ ఆయిల్ ప్యాకెట్ ఎంత క్లియర్గా బంగారంలా మెరిసిపోతూ ఉంటుందో. అది చూడగానే మన బ్రెయిన్కొక సిగ్నల్ వెళ్తుంది, ఆహా, ఎంత శుభ్రంగా ఉందో, ఇదే హెల్దీ అని. ఇదంతా మార్కెటింగ్ మాయ. ఆ మెరుపు వెనుక ఉన్న అసలు కదేంటి? అది నిజంగా అంత ఆరోగ్యకరమేనా? అసలు మ్యాటర్ ఏంటంటే, నూనెలను రీఫైన్ చేయడానికి వాటిని హై టెంపరేచర్లో బాయిల్ చేసి రకరకాల కెమికల్స్తో ట్రీట్ చేస్తారన్నమాట. ఈ ప్రాసెస్లో నూనెలో ఉండే మంచివన్నీ, అంటే సహజ పోషకాలు, మంచి కొవ్వులు నశించిపోతాయి. అందుకే ఇప్పుడు చాలామంది కోల్డ్ ప్రెస్డ్ లేదా గానుగ నూనెల వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే వాటిని తక్కువ వేడి దగ్గర తయారు చేయడం వల్ల పోషకాలు అలానే ఉంటాయి. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, పద్నాలుగున్నర బిలియన్ రూపాయలు. వామ్మో! ఇది మన దేశంలో మోడర్న్ కిచెన్ల మార్కెట్ సైజ్ అనమాట. ఈ అంకెల వెనుక ఎంత పెద్ద ఆర్థిక శక్తి ఉందో ఆలోచించండి. మనల్ని కొత్త ప్రాడక్ట్స్ కొనమని ఎంకరేజ్ చేసే ప్రతి యాడ్ వెనుక, ప్రతి ఆఫర్ వెనుక ఇంత పెద్ద ఇండస్ట్రీ పనిచేస్తోంది. మరి మన ఎంపికలు ఎంత స్వతంత్రంగా ఉన్నాయో మనమే ప్రశ్నించుకోవాలి. ఇప్పటిదాకా సమస్యల గురించి మాట్లాడుకున్నాం. మరి సొల్యూషన్ ఏంటి? లేదా? ఖచ్చితంగా ఉంది. ఈ మార్కెటింగ్ మాయాజాలం నుంచి బయటపడి మన ఆరోగ్యం మీద మనమే కంట్రోల్ సాధించడం ఎలాగో ఇప్పుడు చర్చిద్దాం. ఇది ట్రెండ్స్, ఫ్యాషన్స్ గురించి కాదు, మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం గురించి. లియో బబౌటా చెప్పిన ఈ మాటల్లోనే అసలు మ్యాజిక్ ఉంది. అంటే మనం బరువు తగ్గాలి, సిక్స్ ప్యాక్ రావాలి, ఇలాంటి రిజల్ట్స్ గురించి టెన్షన్ పడకుండా మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం అని ఇన్పుట్స్ మీద ఫోకస్ పెట్టాలి. మన చుట్టూ ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు అవే వస్తాయి. మరి మంచి వాతావరణం ఎలా క్రియేట్ చేసుకోవాలి? సింపుల్. ముందుగా మన బాడీకి మంచి ఇన్పుట్స్ ఇవ్వాలి. మంచి ఫుడ్, మంచి నీళ్లు, అంతే. రెండవది, అసలు మనం హెల్దీగా ఎందుకు ఉండాలనుకుంటున్నామో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. మూడవది, తినేటప్పుడు ఫోన్ చూస్తూనో టీవీ చూస్తూనో కాకుండా ఆహారాన్ని ఆస్వాదిస్తూ మనసు పెట్టి తినాలి. అన్నింటికన్నా ముఖ్యం, ఈ జర్నీలో మనతో మనం కఠినంగా కాకుండా ప్రేమగా, కరుణతో ఉండాలి. వావ్, ఈ పోలిక ఎంత బావుందో కదా! మన డైట్ ఒక బ్యాంక్ అకౌంట్ లాంటిదట. మనం తినే ప్రతి హెల్తీ మీల్ మన హెల్త్ బ్యాంక్ అకౌంట్లో చేస్తున్న ఒక మంచి ఇన్వెస్ట్మెంట్. ఈరోజు చేసే ఈ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లే రేపు మనకు వడ్డీతో సహా మంచి ఆరోగ్యం రూపంలో తిరిగొస్తాయి.
మరి జంక్ ఫుడ్ తినడమంటే ఆ అకౌంట్ నుంచి డబ్బులు తీసి ఖర్చు పెట్టేసినట్టే. చివరగా మన పెద్దలు చెప్పిన ఈ మాట ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మన ఆరోగ్యం మందుల షాపుల్లోనో డాక్టర్ల దగ్గరో లేదు, అది మన వంటగదిలోనే ఉంది. మార్కెటింగ్ చెప్పే మాయమాటలు పక్కన పెట్టి మన శరీరం ఏం చెప్తుందో వినడం మొదలు పెడితే చాలు, మన ఆహారంపై, మన ఆరోగ్యంపై పూర్తి కంట్రోల్ మన చేతుల్లోనే ఉంటుంది. ఆ దిశగా ఈరోజే ఒక చిన్న అడుగు వేద్దాం.